హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మాత్రం పియర్ సోప్ తోటి నేను అయితే ఏ సబ్బు యూజ్ చేస్తాననేది చాలామంది అడుగుతున్నారండి కామెంట్స్లో. అందుకని ఈరోజు అయితే వారి కోసం అనేసి నేను నేను మా ఇంట్లో ఏ విధంగా అయితే సబ్బు తయారు చేస్తానో అదేవిధంగా ఈరోజు నేను సబ్బు చూపించబోతున్నాను మీ అందరికీ ఎలా తయారు చేస్తానో. రెండు వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు వరిపిండి అండి, వరిపిండి ఒక చిన్న టమాటీ, ఒక పియర్ సోప్ నేను తీసుకుంటున్నానండి. కావాల్సిన పదార్థాలు అయితే అవండి. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే ఓపెన్ చేసేస్తున్నాడు సబ్బుని అయితే మాత్రం. మేము పియర్ సోప్ చూసారా, అదైతే ఫార్టీ రూపీస్ ఉంటుందండి. ఫార్టీ రూపీస్ తోటి అయితే మీరు చూసారా, మీ ఇంట్లో వరిపిండి ఉంటుంది కదా, అదైనా యూజ్ చేయొచ్చు. మీరు మిల్లీలో ఆడించిందైనా పర్వాలేదు. వరిపిండి టూ టేబుల్ స్పూన్లు అయినా అంటే మీ నాకైతే ఒక సబ్బుకైతే టూ టేబుల్ స్పూన్లు ఇంకా హాఫ్ వేసానండి నేనైతే మాత్రం. ఇంకా ముక్క చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు అయితే కొంచెం బేగా కరుగుతుంది అని అనమాట. మనం ఇంకా బాయిల్ చేయాలి దాన్ని, అందుకనేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇంకైతే మాత్రం నేను పొయ్యి వెలిగించుకొని ఇంకా దాంట్లోనే అయితే గిన్నె పెట్టుకున్నానండి. వెడల్పు గిన్నె పెట్టుకొని చూడండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటున్నాను నేనైతే మాత్రం. వెడల్పు గిన్నె పెట్టుకొని దానికి సరిపోయినంత బాయిల్కి మనకు సరిపోయినంత గిన్నె పెట్టేసుకొని ఆ బాయిల్ వేడి వాటర్ అంటే చిన్న చిన్న బుడగల్లాగా వస్తుంది కదా, అప్పుడైతే మాత్రం మనం చూసారా, మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలు అయితే మాత్రం ఆ గిన్నెలో వేసేసుకొని ఇప్పుడైతే డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడైతే మాత్రం నేను చిన్న టమాటీ తీసుకున్నాను కదండి, దాన్ని అయితే దాని నుంచి మనం ఒక స్పూను రసం తీసుకోవాలండి, టమాటీ రసం. ఆ రసాన్ని మనం అందులో యూజ్ చేసుకోవాలన్నమాట. నాకైతే మాత్రం కరెక్ట్గా ఒక్క టమాటీకి ఒక స్పూనే వచ్చింది. చూడండి, లాస్ట్కి అయితే మాత్రం ఒక స్పూనే వచ్చింది, చూపిస్తాను. మెత్తగా నేను అయితే స్మాష్ చేస్తాను చూడండి, అదే నాకైతే వచ్చిందండి. అదైతే నాకు సరిపోతుందండి. ఓకేనండి, ఇప్పుడైతే వాటర్ బాయిలింగ్ అయ్యాయి కదండి. ఇప్పుడైతే నేను సబ్బు బేస్ని గిన్నెలో వేసుకొని ఆ విధంగా అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను అండి. ఇప్పటికైతే మాత్రం నాకైతే సబ్బు కరిగిపోయిందండి. ఒక్క స్పూన్ అండి టమాటీ రసం అని చెప్పాను కదా, చూడండి కరెక్ట్గా ఒకే ఒక స్పూన్, పెద్ద స్పూన్ నాకైతే వచ్చింది. ఇప్పుడైతే మాత్రం నేనైతే సబ్బు అంతా కరిగిపోయిన తర్వాత ఇది కూడా వేసేసుకున్నాను టమాటీ రసం. టమాటీ రసం వేసిన తర్వాత కొంచెంసేపు అటు ఇటు కలుపుకోవాలండి. మొత్తం కలు కరిగిన తర్వాత మాత్రం ఇప్పుడైతే నేను బియ్యం పిండి తీసుకుంటానండి. చూడండి, ఇంకా నాకైతే మాత్రం టమాటీ రసం కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా, అది కరిగిన వరకు ఉంచాలన్నమాట. నేను చూడండి, బియ్యం పిండి నేను ఎన్ని స్పూన్లు వేసుకుంటాను, ఆల్రెడీ వన్ స్పూన్ ఇప్పుడు వేసాను చూసారా. ఇప్పుడైతే ఇంకో స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ హాఫ్ వేసుకుంటున్నాను నేనైతే మాత్రం. నేను తీసుకున్న ఒక్క సోపుకి అయితే అంతే, ఒక్క సబ్బుకి అయితే మాత్రం టూ టేబుల్ స్పూన్ హాఫ్ సరిపోతుందండి. రెండు టేబుల్ స్పూన్లు ఒక హాఫ్ అయితే సరిపోతుంది. అదంతా బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా కలపాలన్నమాట. ఉండలు ఉంటే మాత్రం అది మీ ఇది ఏంటంటే కరగకుండా గరుగు గరుగ్గా ఉంటుంది అనమాట కల కరగపోతే. అందుకనేసి దానికి ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఇంకా చూసారా, నాకైతే మాత్రం నేను ఎలా కలుపుకున్నాను. దాన్ని అయితే బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకోకపోతే అది ఒక పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా సరే పడుతుంది ఉడకడానికి. ఎందుకంటే మనం డైరెక్ట్ పొయ్యి మీద పెట్టే కన్నా బాయిలింగ్ చేస్తున్నాం కదా, అందుకనేసి అని. చూడండి, నాకైతే మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది కరగడానికి. ఇప్పుడైతే మాత్రం చూసారా, ఇంకా నేను కలుపుతూనే ఉన్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఏం చేస్తానో తెలుసా, సబ్బు బేస్ ఉంటాయి కదండి, నేనైతే అవి మీషోలో తీసుకున్నాను. ఎవరైనా తీసుకోకపోతే మాత్రం మీషోలో తీసుకోండి. లేదంటే మీరు ప్లాస్టిక్ ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ కప్పులైనా పార్సల్ వస్తుంటాయి కదా, మీరు పార్సల్ ఇంట్లో తింటారు అవైనా పర్వాలేదు. లేదంటే మన పోపుల డబ్బాలో ప్లాస్టిక్ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్లాస్టిక్ కప్పులు, అవైనా యూజ్ చేసుకోవచ్చు మీరైతే. వాటికి కొబ్బరి నూనె రాసి మీరు అందులో కూడా ఇది ఇది ఉంది కదా, ఈ మిశ్రమాన్ని అందులో వేసేస్తే మీకు ఒక గంట తర్వాత గట్టిగా అయిపోద్ది అనమాట సబ్బు. అప్పుడు యూజ్ చేసుకోవచ్చు మీరైతే మాత్రం. నాకైతే మాత్రం చూసారా, నేనైతే మీషో నుండి తెచ్చుకున్నాను. నాలుగు సబ్బులు వస్తాయి కదా, ఆ సబ్బు బేస్ అయితే నేను కొనుక్కున్నానండి. సబ్బుది సబ్బు బే తయారు చేసిన బేస్ వైట్ కలర్లో ఉంటుంది, అది కొనుక్కున్నాను. సబ్బు బేస్ది చూసారా, అది నేను కొనుక్కున్నాను మీషోలోని. నేనైతే మాత్రం రౌండ్గా ఉన్న దాంట్లో వేసుకున్నానండి. చూడండి, మా చిన్న అబ్బాయి ఏమో నాకు కావాలి లవ్ సింబల్ది అంటే, హార్ట్ సింబల్ది కావాలంటే వాడికి కొంచెం వదిలేసాను. వాడు ఏం చేశాడంటే వేడిగా ఉన్నప్పుడు వేయకుండా కూలింగ్ తగ్గిపోయిన తర్వాత వేసాడు. వాడికైతే చూడండి, వాడికి చిన్న సోపు వచ్చిందనమాట, బుల్లి బుల్లి సోపు. వాడికైతే హ్యాండ్ వాష్కి కావాలన్నాడు. ఇంకైతే మాత్రం నాకైతే చూసారా గట్టిగా అయిపోయింది. ఒక గంట తర్వాత అయితే మాత్రం చూసారా గట్టిగా అయిపోయింది కదా. నాకైతే మాత్రం నేను నాకైతే మాత్రం ఏ విధంగా బే సబ్బులు వచ్చాయో చూపిస్తున్నాను కదా. ఇంకా నాకైతే గట్టిగా అయిపోయిందని మా చిన్న అబ్బాయి నేను తీస్తానంటే నేను తీస్తాను అన్నాడు. సరే అనేసి నీ సరదా నేను ఎందుకు కాదనకూడదు అనేసి నేనైతే తీసుకొని అన్నాను. చూసారా, నాకైతే ఈ విధంగా వచ్చింది రౌండ్గాన. చూడండి, బ్యాక్ సైడ్ అయితే మాత్రం చూసారా ఎంత స్మూత్గా బాగుంది కదా చూడడానికి అందంగాన. నేనైతే మాత్రం ఇదే యూజ్ చేస్తానండి. మా పిల్లలకైనా మేమైనా సరే పెద్దవాళ్ళమైనా సరే ఇదే యూజ్ చేస్తాను. చూసారా ఎంత ముద్దుగా ఉంది కదా. ఇంకా చూడండి హార్ట్ సింబల్ ఎలా వచ్చిందో చూపిస్తాను రండి మా చిన్న అబ్బాయిది.
చూడండి, అక్కడైతే పెట్టేసాము. ఇప్పుడైతే హార్ట్ సింబల్ తీస్తున్నాడు చూడండి, వాడిది ఎంత బుల్లిగా బుజ్జిగా వచ్చిందో. వాడికి బాగా నచ్చిందట హార్ట్ సింబల్, అందుకనే హార్ట్ సింబల్ వేయమన్నాడు, వేసాను. చూసారా? అంతే ఫ్రెండ్, మీరు కూడా ఇంట్లో ఇలాగే తయారు చేసుకోండి.